Hi viewers, Jitender Reddy కొద్ది రోజుల క్రితం సినిమా రిలీజ్ అయింది, థియేటర్లో ఉంది. కొన్ని చోట్ల వచ్చేసి ఫ్రీగా ప్రదర్శిస్తున్నారు ఒక షో అన్నట్టు. ఎందుకంటే దేశభక్తిని చాటాలి, ప్రజలలో దేశభక్తిని పెంపొందించాలి. ఇప్పటికైనా మావోయిస్టులు అన్న వాళ్ళు ఆ గన్ను వీడి వచ్చి బ్యాలెట్ పేపర్ను పట్టి ఓటింగ్లో పాల్గొని దేశ చరిత్ర మార్చాలని చెప్పేసి అంతా అన్నాడు. సింపుల్గా జితేందర్ రెడ్డి గురించి నేను చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన మేడంపల్లి నుంచి వాళ్ళ ఊరు జగిత్యాల వస్తున్న మూమెంట్లో ఘోరంగా అతను నక్సలైట్లు కాల్చి చంపారు. బాడీలో డెబ్బై రెండు బుల్లెట్లు దిగాయి. ఇతను ఎవరు? ఇతను కొంచెం ధనవంతుల కుటుంబంలో పుట్టినాడు. ఊరిలో తను చిన్నప్పుడు ఈ జగిత్యాల చుట్టుపక్కల వచ్చేసి నక్సలిజం ఎక్కువ ఉండే అప్పట్లో, మావోయిస్టులు నక్సలైట్లు అన్నట్టు. ఊరిలో ఒక అతను మావోయిస్టులో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి వెనక్కి వచ్చాడు, ఆ దళంలో ఉండలేక. ఆ తర్వాత అతను వచ్చిన తర్వాత మావోయిస్టులు అతని ఇంట్లో చొరబడి అతను చంపేసి వెళ్ళిపోతారు. వన్స్ నువ్వు మావోయిస్టుగా జాయిన్ అయ్యావంటే మావోయిస్టుగా బతకాలి అంతే. నువ్వు మరలా వెనక్కి వస్తా బతుకుతంటే అయ్యేది కాదు. సినిమాలో కూడా మనం చూస్తూ ఉంటాం కదా, వారు దళంలో నుంచి బయటకు వచ్చినారు అంటే ఎవరికి తెలియకుండా బతకాల. ఏమాత్రం జనాల్లో ఉంటూ ఉన్నావంటే ఆ మావోయిస్టుల యొక్క రహస్యాలు మొత్తం పోలీసులు చెప్తున్నాడు అన్నట్టు, దాన్ని వీడు బతికుంటే మనకి ఇబ్బంది అన్నట్టుగా చంపేస్తారు వాళ్ళే. సో అలా అతను చంపిన తర్వాత కూడా ఆ ఊరిలో ఇంకొంతమంది మావోయిస్టులు జాయిన్ అవుదాం మధ్యలో ఆలోచిస్తున్నప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏంటి అనుకున్నప్పుడు వాళ్ళు ఎవరో చంపుతున్నారు ఏంటని చూసుకున్నప్పుడు ఈ జితేందర్ రెడ్డి, వీళ్ళ అన్న పేరు రవీందర్ రెడ్డి, వాళ్ళ నాన్నగారు మల్లారెడ్డి. ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తుంది కూడా జితేందర్ రెడ్డి వాళ్ళ అన్నయ్య రాకేష్ అనే కుర్రాడు నటించినాడు, చాలా బాగా చేస్తున్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇక ఊరిలో ఇలా కాదు అని చెప్పి ఒక జాతీయవాది ఉంటే అతనితో కలగలిపి ప్రజా ఉద్యమాలు చేయటం, ఆ జాతీయవాది రాజకీయాలకు వస్తాడు అనుకున్నప్పుడు మనకి ఇబ్బందులు అని చెప్పేసి నక్సలైట్లు మరలా అతను చంపేయటం, ఇక ఈలోపు అప్పటికే ఏబీవీపీలో జాయిన్ అవ్వటం, ఇక ఆ తర్వాత బీజేపీతో కలిసి కావచ్చు, ఆర్ఎస్ఎస్తో కలిసి కావచ్చు, మనం సమాజంలో ఉండే ఏదైనా సాధించాలి, గన్ను పట్టి అడవిలో ఉంటే కాదు, సమాజంలో ఉండి ఓటింగ్ ద్వారా సమాజంలో ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఈ దేశాన్ని కాపాడుకుందాం. దేశభక్తి అంటే అడవుల్లో ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడులు చేయటం కాదు, దేశభక్తి ఉండే సమాజంలో ఉండి వ్యవస్థను ప్రశ్నిస్తూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కలం చేతబట్టి the best వేలో చదువుకొని ఎదగాలి అన్న వేళని ఈ సినిమాలో చూపిస్తారు. ఇప్పటికీ మావోయిస్టుల పట్ల సింపతి ఉన్నోళ్ళకి, మావోయిస్టులో వెళ్దాం అనుకున్న వాళ్ళకి మెయిన్ ఏంట్రా అంటే వాళ్ళకి కనిపించేది సమాజంలో అంటరానితనం, అగ్రకుల ఆధిపత్యం, ఇంకా కూడా రకరకాలుగా వేధించడం, పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు. ఇవి తట్టుకోలేక వాళ్ళు ఆ రకంగా వెళ్తున్నారు కొంతమంది.
గతంలో పీపుల్స్ వార్ అని చెప్పేసి కొండపల్లి సీతారామయ్య ఉండేవారు. ఆయన సమయంలో డాక్టర్లు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, ఎంతోమంది ఎక్స్పర్ట్స్ బాగా చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు అందులోకి. బట్ ఈరోజు అలా లేదు. ఎవరు అందులోకి వెళ్తున్నారు ఏంటి అంటే గిరిజన గ్రామాల్లో ఉన్న కొంతమంది, ఈ మావోయిస్టు ప్రాంతాలు ఎక్కడైతున్నాయో ఆ చుట్టుపక్కల చదువుకొని కూడా ఉద్యోగాలు రాకుండా కొంతమంది, లేదు గన్ను పట్టి ఏదైనా సరే చదువుకున్న వాళ్ళు ఇంకొంతమంది. అంటే ఒకప్పుడు ఆలోచన, ఇప్పుడు అజ్ఞానం అని నేను అంటున్నా. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. Jithender Reddy Movie ఖచ్చితంగా ఈ తరం వాళ్ళు చూడాలి. ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, డిఫరెన్స్ తెలుసుకోవాలి. దేశభక్తి అంటే అడవులలో ఉండి పోరాటాలు చేయటం కాదు. దేశభక్తి అంటే సమాజంలో ఉండి కలం చేతబట్టి బాగా చదువుకొని అంబేద్కర్ రాసించినటువంటి ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఆయన కూడా అదే చెప్పాడు, పుస్తకమే ఈ సమాజాన్ని మారుస్తుంది అని. That means బాగా చదువుకొని ఎదగాలి అని. మన సమాజంలో అంటరానితనం అనేది ఎప్పుడు పోయింది అంటే పిల్లలు బాగా చదువుకున్నప్పుడు అది పోయింది. అది మాత్రం గుర్తుంచుకోండి. ఈ సినిమా జితేందర్ రెడ్డి బాగుంది, ఖచ్చితంగా చూడండి. ఒకప్పుడు మావోయిస్టులకు వ్యతిరేకంగా ఎలా పోరాడారు, అటువంటి వాళ్ళని వాళ్ళు ఏ రకంగా చంపేవాళ్ళు, ఇప్పటికే మావోయిస్టులు ఉన్నటువంటి వాళ్ళు అసలు ఎవరు, అసలు ఎందుకు ఉంటున్నారు, సమాజంలో మనకి ఏం తక్కువైంది ఏంటి, ఇవన్నీ ఒకసారి మీరు కూడా ఆలోచించాలి.